జై శ్రీరామ్. హనుమాన్ పుట్టినరోజు సందర్భముగా అనంతపూర్ హౌసింగ్ బోర్డ్ నందు హనుమాన్ విగ్రహం దాదాపుగా ఇరవై రెండు అడుగుల సామర్థ్యం కలిగి ఆరడుగుల వెడల్పుతో అరవై టన్నుల బరువు గల ఆంజనేయ స్వామి విగ్రహమునకు అభిషే నిత్యం అభిషేకం, భజనా కార్యక్రమాలు, పూజా కార్యక్రమాలు, అర్చనలు ఈ కార్యక్రమం ఎల్లప్పుడూ ఎల్లివేళలా ఆ కమిటీ సభ్యులచే జరుగుతున్నది. మరలా ఈ హనుమంతుని పుట్టినరోజు సందర్భంగా కొత్త ఊరు యువజన సంఘం అనుబంధ సంస్థ అయిన శ్రీ వాసవి భజన మండలి వారి ఆధ్వర్యంలో శ్రీరామ జయరామ జయ జయరామ అనే నామ సంకీర్తన కార్యక్రమం ఉదయం ఏడు నుంచి ఉదయం తొమ్మిది గంటల వరకు భజనా కార్యక్రమంలో పాల్గొని వారికి తీర్థప్రసాదాలు అందేలా చేస్తున్నారు ఈ కమిటీ సభ్యులు. ఈ కార్యక్రమం భాగంలో బొగ్గరపు రవీంద్ర గారు, భూపాలం ఆదినారాయణ, కలవల మల్లికార్జున, ఇరంటి రమణ, బయనగారి విజి, నామాశెట్టి, గొట్టూరు దినకర్, ఆర్వేటి శ్రీధర్, కూరగాయల సీన తదితరులు పాల్గొన్నారు. ఓం నమో వెంకటేశాయ. ఇప్పుడు మనం చూస్తున్నది ముఖద్వారం గేట్. ఇక్కడి నుంచి వెళ్తే ఎడమ పక్కున బాబా టెంపుల్ ఉన్నది. మనకి కనిపించే ఎడమ వైపున ఉన్నదే టెంపుల్. ఇక్కడ గోమాత. అలాగే ముందుకు వెళ్తే హనుమాన్ విగ్రహం, లోపల మెట్లు ఎక్కిన తర్వాత హనుమాన్ విగ్రహం ఉన్నది. అక్కడ భజనా కార్యక్రమం శ్రీరామ జయరామ జయ జయ రామ అని కమిటీ సభ్యులచే ఈ కార్యక్రమం జరుగుతున్నది. ఈరోజు ముప్పై తారీఖు గురువారం నా పొద్దు హనుమాన్ పుట్టినరోజు. రేపు ఉదయం ఒకటో తారీఖు శుక్రవారం నా పొద్దు అంగరంగ వైభవంగా ప్రతి ఒక్కరూ జరుపుకోవాలని సంకల్పంతో ఒక ఇరవై నాలుగు గంటలు అఖండ భజన శ్రీరామ జయరామ జయ జయరామ అనే నామ సంకీర్తనతో హౌసింగ్ బోర్డ్ ఆంజనేయ స్వామి దేవాలయం అఖండ భజన కార్యక్రమం నిర్వహిస్తున్నారు భక్తాదులు. అలాగే ఇక్కడ విశేషం ఏమంటే ఆరడుగులు వెడల్పు, ఇరవై రెండు అడుగుల హైటు, అరవై టన్నుల బరువు గల ఆంజనేయ స్వామి విగ్రహం ఇక్కడ ప్రతిష్ఠించినారు. ఇక్కడ నిత్యము అభిషేక కార్యక్రమాలు జరుగుతుంటాయి. ఇది ప్రతి ఒక్కరూ భక్తాదులు స్వామిని దర్శించుకుని మనం జీవితం ధన్యం కావాలని కోరుకుంటున్నాం. EVR devotional channel subscribe చేయండి, లైక్ చేయండి. జై శ్రీరామ్, జై జై. అట్లా పైకి డబ్బులే.
ఓం హనుమతే నమః. ఒకటవ తేదీ ఒకటి ఐదు రెండు వేల ఒకటి ఆరు రెండు వేల ఇరవై నాలుగు హనుమత్ జయంతి సందర్భంగా హనుమాన్ దేవాలయము హౌసింగ్ బోర్డులో అనంతపురంలో వెలిసి ఉన్న హనుమాన్ దేవాలయంలో అత్యంత వైభవంగా కార్యక్రమాలు జరుగుతున్నాయి. అందులో భాగంగా ఈరోజు మనకు ఉదయం ఏడు గంటల నుంచి ముప్పైవ తేదీ ఏడు గంటల నుంచి మరుసటి రోజు ముప్పై ఒకటో తేదీ ఏడు గంటల వరకు శ్రీరామ జయరామ జయ జయరామ అనే ఏకాహం జరుగుతున్నది. ఈ యొక్క గుడి విశిష్టత అయితే మనకు ఎక్కడా లేని విధంగా దాదాపుగా ఇరవై రెండు అడుగులతో అరవై టన్నుల బరువుతో ఆరు అడుగుల పీఠంతో ఆంజనేయ స్వామి అద్భుతంగా గంభీరంగా మనకు కనబడుతూ ఉంటాడు. దాదాపుగా ఐదు కోట్లతో ఈ యొక్క హనుమాన్ దేవాలయ యొక్క ప్రాజెక్టు నిర్మించారు. గోసేవ కూడా జరుగుతుంది. ఇక్కడ హనుమత్ జయంతే కాకోకుండా ఎన్నో దేవీ దేవతల యొక్క కార్యక్రమాలు నిత్యము జరుగుతుంటాయి. అదేవిధంగా ఈరోజు మనకు కొత్త ఊరు ఆర్యవైశ్య యువజన సంఘం సేవా విభాగమైన వాసవి భక్త భజన మండల వారిచే ఈరోజు అంటే ముప్పైవ తేదీ ముప్పై ముప్పైవ తేదీ ఉదయం ఏడు నుంచి తొమ్మిది గంటల వరకు రెండు గంటల పాటు మనకు ఈ యొక్క భజనా కార్యక్రమం, ఏకాహ కార్యక్రమం, శ్రీరామ జయ రామ జయ జయ రామ అనే కార్యక్రమము మనకు వాళ్ళు చేయమని ఆహ్వానించినారు. అందులో భాగంగా మనం భజన చేస్తున్నాము. ముఖ్యంగా హనుమంతుని దేవాలయంలో శ్రీరాముని పూజిస్తే శ్రీరామునికి పూజిస్తే హనుమత్ కటాక్షం కలుగుతుందని చెప్తారు. అదే రామాలయంలో హనుమంతుని పూజిస్తే రామ కటాక్షం కలుగుతుందని చెప్తుంటారు. అందుకే మనకు ఇరవై నాలుగు గంటల పాటు శ్రీరామ జయ రామ జయ జయ రామ అనే కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. రెండు వేల పదహైదులో ఈ యొక్క దేవాలయ ప్రతిష్ఠ కూడా జరిగింది. అనంతపురంలోనే కాకుండా యావత్ రాయలసీమలో కూడా, ఆంధ్రప్రదేశ్లో కూడా బాగా ప్రాచుర్యం పొందిన దేవాలయము ఈ యొక్క హనుమాన్ దేవాలయము.
పరుచూరు రమేష్ బాబు, హౌసింగ్ బోర్డ్ శ్రీ భక్తాంజనేయ స్వామి దేవాలయం అధ్యక్షులు, అనంతపురం. హనుమత్ జయంతి సందర్భాన్ని పురస్కరించుకుని మూడు రోజుల ఉత్సవాలలో మొట్టమొదటి రోజుగా ఈరోజు ఉదయం ధ్వజారోహణ కార్యక్రమం పూర్తి చేసుకుని గోమహాలక్ష్మి పూజ అనంతరం కొత్త ఊరు ఆర్యవైశ్య సంఘం, యువజన సంఘం, వాసవి యువజన భక్త మండలి యొక్క ఆధ్వర్యాన భజన కార్యక్రమం ప్రారంభమైనది. ఈరోజు ఉదయం ఏడు గంటల నుండి రేపు ఉదయం ఏడు గంటల వరకు ఇరవై నాలుగు గంటల సేపు అఖండ రామభజన శ్రీరామ జయరామ జయ జయ రామ ఏకాహం కార్య భజన కార్యక్రమం నిర్వహించబడుతుంది. రేపు ముప్పై ఒకటవ తేదీ ఉదయం పది గంటలకి మహిళలచే కన్యకలచే సామూహిక హనుమత్ వ్రత కార్యక్రమం, సాయంత్రం ఆరు గంటలకి వెయ్యి మంది భక్తాదులతో పదకొండు సార్లు హనుమాన్ చాలీసా పారాయణం, ఒకటవ తేదీ ఉదయం ఐదున్నర గంటలకి శ్రీవారి మూల విగ్రహానికి పంచామృతాభిషేక కార్యక్రమం, ఎనిమిదిన్నరకు శ్రీ మహాలక్ష్మి మన్యుసూక్త పవమాన సూక్త సుదర్శన హోమం నిర్వహించబడి పదివేల మంది భక్తాదులకు అన్నదాన కార్యక్రమం నిర్వహించబడుతుంది. వీటినన్నిటిలోనూ భక్తాదులు వేలాదిగా పాల్గొని శ్రీ స్వామివారి కృపకు పాత్రులు కావాలి అని శ్రీ సమర్థ సద్గురు సాయి సేవాశ్రమం కార్యవర్గం సవినయంగా అందరినీ ఆహ్వానిస్తున్నది.